ఆర్ఈఐ మినిస్ట్రీస్ తరపున బిషప్ సాధు థామస్ జూనియర్ దంపతుల ఆధ్వర్యంలో ఇటీవల అమెరికాలో ప్రకృతి విపత్తుకు మరణించిన ఇద్దరు అన్నదమ్ములు జోషియా జాషువాల జ్ఞాపకార్థం బియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంతాప సభ నిర్వహించారు. స్థానిక ఐదానగర్లోని బిషప్ గడ్డం థామస్ గ్రౌండ్లో అమెరికాలో ఇటీవల ప్రకృతి విపత్తుకు మరణించిన ఇద్దరు అన్నదమ్ములు జోషియా జాషువాల సంతాప సభను శుక్రవారం నిర్వహించారు. మరణించిన ఇద్దరు అన్నదమ్ములు బిషప్ సాధు థామస్ జూనియర్ యొక్క మేనళ్లు కావడంతో ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పట్టణంలోని నూట యాభై మంది పాస్టర్లకు ఒక్కొక్కరికి పది కేజీల చొప్పున లలిత బ్రాండ్ బియ్యం బ్యాగులను అందజేశారు. కార్యక్రమంలో అన్నదమ్ముల తల్లిదండ్రులు షారోన్, నతనియేలు, పాస్టర్లు రావూరి విక్టర్ పాల్, మల్లవరపు విజయ్ కుమార్, గడ్డం జాన్ బాబు, సువర్ణరాజు, షాలేము, ఐజాక్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Thanks చెప్పాలా? Thanks చెప్పాలా? Thanks చెప్పను. ఎందుకంటే మీరెవరు కూడా నాకు పరాయి వాళ్ళు కాదు, మీరందరూ కూడా నా సొంత కుటుంబ సభ్యులు, అవునా? మీరు మీరు నాకు thanks చెప్పొద్దు, నేను మీకు thanks చెప్పను. ఎందుకంటే మనందరం కూడా ఒక సొంత కుటుంబ సభ్యులు. దేవునికి స్తోత్రం. ఇరవై ఐదవ తారీఖున ఉదయం పది గంటలకి ఇక్కడ పాస్టర్స్ అసోసియేషన్ ఆఫ్ tenali అని ప్యాట్ అనే ఒక నూతనమైనటువంటి అసోసియేషన్ స్టార్ట్ చేయబోతున్నాం. ఈ రోజున జాన్ పాల్ గారు రావాల్సి ఉంది, కాకపోతే అన్నయ్య కొంచెం బిజీ వాళ్ళతో కొంచెం ఇంపార్టెంట్ పని. నేను మేము ఏ ఇంట్లో, మా ఇంట్లో ఏ బియ్యం అయితే వాడుకుంటామో అదే బియ్యం లలితా బ్రాండ్ రైస్ పది కేజీలు బస్తా. మీరు అన్నం వండుకొని తిన్నా కానీ మా బుజ్జిబాబు మంచి బియ్యం ఇచ్చాడని మీ సంతోషంగా తినాలి. ఎందుకంటే దైవ సేవకులకు సహాయం చేయడంలో ఏ రోజు కూడా నేను వెనకంజ వేసిన వాడిని కాదు. కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో తెనాలిలో ఉన్నటువంటి పాస్టర్స్కి అరవై మూడు కేజీలు బియ్యం పంచారు, అవునా కాదా? తీసుకున్న తీసుకున్న వాళ్ళు ముందే ఉన్నారు. మా మామయ్య గారు పాతి కేజీలు బస్తాలు రెండు, పదిహేను కేజీలు బియ్యం ఒకటి పంచడం కూడా జరిగింది. కాబట్టి ఇట్లా ఇట్లా అనేకమైనటువంటి కార్యాలు మా సంస్థ తరఫున చేసి పాస్టర్స్కి అనేక మందికి మేము సహాయం చేయాలని అందరూ కూడా.
అందులో ఏ విధమైన అభ్యంతరం లేదు, అసలు సందేహం అసలే లేదు. ఆ తర్వాత భోజనం, వీటితో పాటు అసలు సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, ఎలా జరుగుతాయి, ఒక్కొక్కరికి ఉన్న ప్రొటెక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా పెద్దలు ఆ రోజున మనకు తెలియపరుస్తారు. ఇరవై ఐదవ తారీఖు బుధవారం కదా, బుధవారం ఉదయం పది గంటలకి దయచేసి ఇక్కడ ఉన్న దైవ సేవకులు అందరూ కూడా రాత్రి వచ్చి నమోదు చేయించుకున్న వాళ్ళు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇంకా కొంతమందికి మన కోఆర్డినేటర్స్ ఫోన్ చేసి పిలుస్తారు పెద్దల యొక్క సూచనలతో.
వారందరూ కూడా వచ్చి ఆ అసోసియేషన్ యొక్క విధి విధానాలు గమనించి ఖచ్చితంగా మనమందరం కలిసి ఉండడానికి ప్రయత్నించవలసిందిగా క్రీస్తు ప్రభు పేరిట సవినయంగా మేము మీకు మనవి.